కూర్చోవేయండి కూర్చో పర్లేదు సీఎం అయ్యావు ఏం తెలుసురా ఏం చేస్తా అవినీతి నిర్మూలిస్తా కుల వ్యవస్థ నాశనం చేస్తా అవినీతి నిర్మూలన కుల వ్యవస్థ నాశనం చూడు నువ్వే రాష్ట్రానికి ముఖ్యమంత్రి రా అవినీతి నిర్మూలన కామెడీ కాదు అరవై ఏళ్ళగా మీ పాలిటిషన్స్ దాన్ని కామెడీ చేశారు యాక్షన్ చేసి చూపిస్తాను ఏం మారుస్తుంది ఏమో కానీ మన ఫ్యామిలీ పరువు మాత్రం తీమాక పరువు మన ఫ్యామిలీకి ఏదో అడిగావు కదా అని సీఎం చేసా కొమ్ములు రానివాక ప్రొటెక్ట్ చెయ్యి ఆడు మన ఫ్యామిలీ మెంబరే అలాగే పెద్దనా నేను సీఎం అయింది వాడి మీద పగతో కదా వాడిని కూడా నా జోలికి రావద్దని చెప్పండి

నువ్వు అర్జున్ కేబినెట్ లో హోమ్ మినిస్టర్ వాడికి రక్షణ రక్షణిస్తున్న ప్రాణాలు తీసేయచ్చు పెద్ద పని జరిగిపోతే అర్ధరాత్రి వానలో ధనుతో ఈ ఇంటికి ఇలా చిన్నమ్మ అది మా అమ్మ తర్వాత అమ్మ లాంటిదానివి ఇది నీ చేతుల్లో పని ఏమీ లేదు అర్జున్ ప్రసాద్ క్యాబినెట్ లో నేను హోమ్ మినిస్టర్ గా ఉండాలి అది వెంకటనాయుడు గారికి ఆల్రెడీ పెద్ద ఇచ్చేశారు ఆయనకి గనుల శాఖేస్తున్నారు హోమ్ మినిస్టర్ మాత్రం దయచేసి నాకు చెప్పండి నువ్వు మాటిచ్చి భర్తని పోగొట్టుకున్నాను నోరు మెదపలేదు కొడుకు ప్రాణాలు పణంగా పెట్టలేను ధను హోమ్ మినిస్టర్ అయితే వాడి చేతికి కత్తిచ్చినట్టే మాకు అన్యాయం చేయద్దు వేరే ఏదైనా పోర్ట్ఫోలియో అడగమును మీకు దండం పెడతాను పెద్దాయినా నీకు ఇది అక్కర్లేదు పద్మనాథ్ ధనంజయక్ హోమ్ ఓకే అర్జున్ ప్రసాద్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానన్న ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తుంది హలో సార్ నాన్నగారు స్టా ఐఎం శర్మ చీఫ్ సెక్రటరీంట్స్ థ్యాంక్ యూ ఫర్ నౌ మీరందరూ మీ సేమ్ పొజిషన్స్ లో కంటిన్యూ అవ్వండి అనుకోండి అనుకోండి పర్సనల్ అన్నమాట సార్ పర్సనల్ అంటే డబ్బు తీసుకునే వాళ్ళు కాదండి వీళ్ళేం బ్రోకర్స్ కాదు నా ఫ్రెండ్స్ అంతే ఇట్స్ ఓకే నాతో చెప్పడానికి ఏమైనా ఇబ్బందిగా ఉంటే వీళ్ళతో చెప్పొచ్చు గురించి అవినీతి నిర్మూలన సింగిల్ పాయింట్ వచ్చేయండి అంతే అండి ఇంకేం లేదు రైట్ జంటులు లెట్స్ బ్రేక్ శర్మగారు ఉమేష్ గారు మీరు నాతో నాకు ఐదు వందల మంది ఆనెస్ట్ క్వాలిఫైడ్ పీపుల్ కావాలండి ఒక సంవత్సరం నాకింత పనిచేయడానికి నెలకు ఐదు లక్షలు జీతం కానీ ఒకటి ఒక్క రూపాయి ఎక్కువ ఆశించకూడదు పాసిబుల్ ఐదు వందల మంది నిజాయితీ పనులు కష్టం సార్ నెలకు ఐదు లక్షలు జీతం అంటే కోర్టుతో డీలింగ్ అయి ఉంటుంది కోర్టు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పుడు ఐదు లక్షలు ఆపలేదు సార్ గారు నాకు ఈ రాష్ట్రంలో ఎంటైర్ స్టేట్లో ఐదు వందల మంది నిజాయితీ పనులు దొరకరా అలా చెప్పడానికి మీకు సిగ్గలేదా ఉండాలి సార్ ఎందుకు ఉండి ఎవరికి మెయిల్ చేయాలన్న ఫీలింగ్ వచ్చేసింది సార్ ఎవడో ఓనమాల్ తెలియని పాలిటీషియన్ జేబులు నింపడానికి వీళ్ళు త్యాగాలు చేయాల సార్ దొరకదు సార్ సారీ ఖ్యాంక్గా మాట్లాడాలి పర్లేదుగా పనిచేయమన్నాను కానీ త్యాగాలు చేయమనలేదు కదండి ఇవాళ నిజాయితీగా పనిచేయడం అంటే త్యాగం చేయడమే సార్ ఒక్క నిమిషం సార్ ఇంకో విషయం మీరు ఈ అవినీతి నిర్మూలన లాంటి స్టేట్మెంట్ ఇవ్వకండి సార్ ప్రజలు నవ్వుతున్నారు అరవై ఏళ్ళ నుంచి ప్రతి నాయకుడు చెప్తున్నారు అదే సార్ జోకైపోయాను ఈ డ్రస్సింగ్ మీరు మాట్లాడే విధానం బరూవర్ మీ నాన్నగారు అవినీతికి మాట్లాడుతుంటే ఉంది సార్ సారీ ఎవరు నన్ను అవినీతి నిరోధక శాఖ ఇప్పటివరకు రెండు వందల మంది ఉన్న యాంటీ కరప్షన్ బ్యూరోని రెండు వేల మంది ఉన్న ఒక కంప్లీట్ మంత్రిత్వ శాఖగా మారుస్తున్నాను వాటికి కావాల్సిన స్పెషల్ కోర్ట్స్ చట్ట సవరణలో సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ రేపు అసెంబ్లీలో ప్రవేశపెడతాం గోల్ ఏంటంటే కేవలం వన్ ఇయర్లో ఈ శాఖ లక్ష కోట్ల రూపాయల బ్లాక్ మనీని వెలిగీస్తుంది అది నా టార్గెట్ మన ప్రజాధనం ఎలా పెరుగుతుందో మీ రోజు టీవీలో స్క్రోల్లో చూస్తారు పేపర్లో చదువుతారు నెక్స్ట్ ఫేజ్ ఆ డబ్బు ప్రతి పైసా లెక్క చూపించి ఖర్చు చేయడం జరుగుతుంది ఆ క్యాబినెట్ కమిటీ విల్ డిసైడ్ హౌ ఆ ఖర్చు వివరాలు కూడా మీరు రెగ్యులర్గా టీవీలో చూడొచ్చు సింపుల్ అంతే వీడి కడుపు నుండి వేరే వాళ్ళ కడుపు కొడతాడని మాత్రం అనుకోవద్దు మన ప్రజాధనానికి మొట్టమొదటి కాంట్రిబ్యూషన్ మా నాన్నగారు అక్రమంగా సంపాదించిన ఇరవై వేల కోట్లు ఈ డబ్బు నేను ఇమీడియట్గా పీపుల్స్ ఫండ్లో ట్రాన్స్ఫర్ చేస్తుంది సో ఇప్పుడు మన టార్గెట్ ఎనభై వేల కోట్లు టైం వేస్ట్ చేయకుండా పనులు ఏసీబీని రెండు వేల మంది సిబ్బందితో స్వయం ప్రతిపత్తి కలిగిన శాఖగా బలోపేతం చేయనున్నట్లు తెలిపింది ఈ కేసులో జాప్యం లేకుండా త్వరితగతిన పరిష్కరించేందుకు స్పెషల్ కోర్టులను ఏర్పాటు చేయింది